ఏషియా కప్లో టీమిండియా ఎలాగైనా గెలవాలని చూస్తోంది.
Taste Daily. Taste the Daily.
Players అంతా గ్రౌండ్లో బాగానే కష్టపడుతున్నారు. అయితే ఒక్క ప్లేయర్ మాత్రం టీంకు కాస్త సమస్యగా మారే ఛాన్స్ ఉంది. అతనే ఆల్రౌండర్ Shivam Dube. ఆల్రౌండర్గా మంచి పేరు తెచ్చుకున్న దూబే గత కొన్ని సిరీస్లో పెద్దగా రాణించలేకపోయాడు. ఎన్నో అవకాశాలు వచ్చినా కూడా ఆశించిన స్థాయిలో తన ప్రదర్శన ఉండట్లేదు. రెండు వేల ఇరవై నాలుగు ఐసీసీ టీ ట్వంటీ వరల్డ్ కప్లో ఆఫ్ఘనిస్తాన్పై పది పరుగులు చేశాడు. బంగ్లాదేశ్పై ముప్పై నాలుగు, ఆస్ట్రేలియాపై ఇరవై ఎనిమిది. ఇక ఇంగ్లాండ్తో ఆడిన మ్యాచ్లో డక్అవుట్ అయ్యాడు శివం దూబే. లాస్ట్ పది ఇన్నింగ్స్ చూసుకుంటే ఒక్క హాఫ్ సెంచరీ కూడా చేయలేదు. తను చివరగా ఆడింది ఐపీఎల్లోనే. ఇటువంటి పరిస్థితుల్లో ఇప్పుడు ఏషియా కప్లో కోచ్ గౌతమ్ గంభీర్ ఇంకోసారి దూబేకి ఛాన్స్ ఇచ్చారు.
Taste Daily. Taste the Daily.
Asia కప్లో తన ప్రదర్శన మార్చుకుంటాడా లేదా ఇలానే కంటిన్యూ చేస్తాడా అనేది చూడాలి.